క్రీస్తు నామమున మీకందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. మీరంతా కూడా క్షేమంగా ఉన్నారు అని నేను భావిస్తున్నాను. ఈ సమయంలో మీకు ఇవ్వబడినటువంటి మన టైటిల్లో ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి కొన్ని విషయాలు మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఆరాధన అంటే ఏంటి, ఆరాధనను ఏ విధంగా మనము దేవునికి చేయాలి, ఆరాధన ద్వారా మనము దేవుని ఏ విధంగా మహిమపరచాలి, ఇంతకీ ఆరాధన ఎన్ని రకాలుగా బైబిల్లో రాయబడింది ఈరోజు క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నము చేద్దాము. నిజమైనటువంటి ఆరాధన అంటే అపోస్తుల కాలంలో ఉన్నటువంటిది కానీ, మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి ఆరాధన కానీ ఈ రోజుల్లో ఎందుకు లేదు? ఒకవేళ ఆ ఆరాధన ఎందుకు లేదు? మరి ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి ఆరాధనలు మీరు చూస్తున్నారు. ఆ లైట్లు లైట్లు పెడతారు, తర్వాత వచ్చేసి ఫోకస్, ఆ తర్వాత ఏదో రకరకాలుగా, అంటే సినిమాల్లో ఏ విధంగా అయితే చూపిస్తారో ఆ విధంగా వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే తీసుకువస్తున్నారు. ఎక్కడ తీసుకొస్తున్నారు అంటే సినిమాలో ఏ విధంగా చేస్తున్నారో అదే విధంగా నేడు ఈ ఆరాధనను అల్లరి పాలు చేస్తున్నారు. అర్థమవుతుందో లేదో మీకు? ఆరాధనను ఏం చేస్తున్నారు అంటే అల్లరి పాలు చేస్తున్నారు. ఇంతకీ ఆరాధనను అల్లరి పాలు చేస్తున్నటువంటి వారు ఎవరు అంటే, ఆరాధనను అల్లరి పాలు చేస్తున్నటువంటి వారు ఎవరు? ఒక్కసారి ఆలోచన చేయాలి మనము. ఇప్పుడు యోహాను రాసినటువంటి సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఆరు నుంచి మీరు కొన్ని వచనాలు చూసుకుంటూ రండి. అక్కడ దేవుడు ఆ అక్కడ ఉన్నటువంటి స్త్రీతో ఏమన్నాడంటే, ఏమిటి నువ్వు ఆరాధన చేయడానికి వెళ్ళలేదా అన్నప్పుడు, లేదు ఆరాధన చేయడానికి మా పితరులు వెళ్ళారు కానీ ఎక్కడ పలానా చోటుకి వెళ్ళారు అన్నప్పుడు యేసుక్రీస్తు ఆమెతో మాట్లాడుతూ, ఆ దేవుడిని గురించి, ఆయన ఆరాధన గురించి తెలియపరుస్తూ ఏమంటాడు అంటే, దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఎవరిని ఆరాధించేవారు? యేసుక్రీస్తును ఆరాధించేవారు. ఇప్పుడు యేసుక్రీస్తును ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది కదా. మరి ఆత్మతో దేవునిని సత్యముతో దేవునిని ఆరాధిస్తున్నటువంటి సంఘాలు భూమి మీద ఏమున్నాయి అంటే, కొంతమంది కొన్ని సంఘాలు ఏమంటారు అంటే ఆరాధన చేయకూడదు అంటారు. మరొక కొన్ని సంఘాలు ఏమంటారు అంటే ఆరాధన చెయ్యాలి అంటారు. ఇప్పుడు ఆరాధన చేయకూడదు, ఆరాధన చెయ్యాలి అని ఆ యొక్క రెండు విషయాలు మాట్లాడుతున్నటువంటి వేళలో మరొక కొంతమంది వేరే సంఘానికి సంబంధించినటువంటి వాళ్ళు అంటారు. వీళ్ళు ఏమంటారు అంటే, లేదు లేదు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఏంటి ఆరాధన? ఇప్పుడు మనకు ఆరాధన, స్తుతి ఆరాధన, ఇంకా ఈ రెండు ఎక్కువైపోయాయి. ఆరాధన, స్తుతి ఆరాధన. ఇప్పుడు ఆరాధన అంటే ఏంటి తెలీదు చాలా మందికి. స్తుతి ఆరాధన అంటే ఏంటి తెలీదు కొంతమందికి. ఇప్పుడు ఆరాధనకు స్తుతి ఆరాధనకు దానికి ఉన్నటువంటి అర్థాన్ని మీరు తెలుసుకోవాలి. ఆరాధనకు స్తుతి ఆరాధనకు అర్థం ఏంటంటే, ఆరాధన అనగా పాటలు పాడడము. ఏ పాట అయినా కావచ్చు అది. మీరు తెలుగు, కన్నడ, హిందీ, ఇంగ్లీష్, తమిళ, ఉర్దూ, ఆ మీకు తెలిసినటువంటి భాష, మీకు వచ్చినటువంటి భాష, మీకు వచ్చినటువంటి పాట ఏదైనా అయి ఉండొచ్చు. అయితే ఈ ఆరాధన అనే విషయానికి వచ్చేసరికి ఏ పాట అయినా పాడొచ్చు, ఎక్కడైనా పాడొచ్చా అంటే మీరు కుటుంబంలో పాడొచ్చు, మందిరంలో పాడొచ్చు, పని చేస్తున్నటువంటి చోట పాడొచ్చు. అంటే పాటలు పాడుతున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో, పాటలు పాడుతూ ఉంటారో, ఈ పాటలు పాడే విషయంలో చప్పట్లు కొడుతూ దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు కొంతమంది, వాయిద్యాలతో దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు కొంతమంది, మ్యూజిక్ సిస్టమ్తో దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు కొంతమంది. ఏదేమైనప్పటికీ కూడా దేవుణ్ణి ఆరాధించాలి అన్నప్పుడు ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించాలి. మరి దేవుణ్ణి ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి సమయంలో ఇప్పుడు మనము దేని ద్వారా? చప్పట్ల ద్వారా, పాట ద్వారా, వాయిద్యాల ద్వారా, ఇంకా హార్మోనియము, కీబోర్డు, గిటారు ఇవన్నీ తీసుకొని దేవుణ్ణి ఆరాధించడము, ఇది ఆరాధన అయితే, స్తుతి ఆరాధన ఎలా ఉంటది అంటే కేవలము దేవుడు చేసినటువంటి కార్యాలను వివరిస్తూ, ఆయన చేసినటువంటి అద్భుతాలను తెలియపరుస్తూ, ఆయన చేసినటువంటి మహత్కార్యాలను గూర్చి అనేక మందికి తెలియపరిచేది కాకుండా, అర్థమైందా? అనేక మందికి తెలియపరిచేది కాకుండా ఎవరికి? దేవునికొకటే. కీర్తనలు నూట మూడవ కీర్తనలో అక్కడ ఒక మూడు వచనాలు మీరు చూస్తే రాయబడి ఉంటది, నా అంతరంగమా దేవుణ్ణి స్తుతించు, ఆయన చేసినటువంటి కార్యాలలో ఉపకారములో దేన్ని మరవద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. అక్కడ అక్కడ దేవుని వాక్యం సెలవిచ్చినప్పుడు మరి దేవుణ్ణి స్తుతిస్తారా అంటే ఖచ్చితంగా మేము దేవుణ్ణి స్తుతిస్తాము. ఎలా స్తుతిస్తాము అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆరాధనకు ఏ విధంగా అయితే పాటలు పాడుతూ పాటలు పాడుతూ దేవుణ్ణి ఘనపరుస్తుంటారో, స్తుతి ఆరాధన విషయానికి వచ్చేసరికి కూడా అవే పాటలు తీసుకువచ్చి దేవుణ్ణి స్తుతించారు కానీ, ఆయన మేలులను వర్ణించారు కానీ, వీళ్ళు చేస్తున్నటువంటి పొరపాటు ఎక్కడ అంటే, వీళ్ళు చేస్తున్నటువంటి తప్పు ఎక్కడ అంటే, అక్కడ ఇప్పుడు దేవుని గురించి దేవుని గురించి ఏముంది అంటే, దేవుడు ఉదాహరణకు దేవుణ్ణి ఎలా స్తుతించాలి అంటే, ఆయన పరిశుద్ధుడు, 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 ఆయన భూమి ఆకాశములను కలగజేసినటువంటి దేవుడు, నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా ఉంటానన్నటువంటి దేవానికి స్తోత్రములు. మీరు మేఘస్తంభముగా అగ్నిస్తంభముగా ఇశ్రాయేలును నడిపించినటువంటి గొప్ప దేవ మీకు స్తోత్రములు. ఆకాశం నుంచి మన్నను కురిపించినటువంటి దేవుడు, ఆహారం ఇచ్చినటువంటి దేవుడు, బండ నుంచి నీళ్లను ఇచ్చినటువంటి దేవుడు, మీకు వేలాది స్తోత్రాలు వందనాలు అనుకుంటూ దేవుణ్ణి గొప్పగా ఆయనను పాటల ద్వారా అని చాలా మంది పాటలతోనే వెళ్ళిపోతున్నారు. కానీ ఆయన కార్యాలు ఏవైతే ఉన్నాయో వాక్యంలో మనం చూస్తే కార్యాలు ఏవైతే ఉన్నాయో ఈ కార్యాల గురించి ఆయనకు స్తోత్రాలు తెలియపరచడం. రెండవది కుటుంబంలో చేసినటువంటి కార్యాలను బట్టి దేవునికి కృతజ్ఞత తెలపడం. ఈ రెండు కూడా దేంట్లో వస్తాయి అంటే స్తుతి ఆరాధనలో వస్తాయి. మరి స్తుతి ఆరాధనలో పాటలు ఉండవా అంటే, మరి స్తుతి ఆరాధనలో పాటలు ఉన్నాయంటే ఆరాధనలో కూడా పాటలు ఉంటాయి కదా. మరి స్తుతి ఆరాధనకు సంబంధించిన పాటలు ఉంటాయంటే అది తప్పు మళ్ళా. అర్థమైందో లేదా? స్తుతి ఆరాధనకు సంబంధించినటువంటి సమయంలో అక్కడ కూడా మనం పాటలు పాడాలి, పాటలు పాడుతున్నాము అంటే అది తప్పు అవుతుంది. ఎందుకు తప్పు అవుతుందంటే, స్తుతించవలసినటువంటి సమయంలో స్తుతించాలి, పాటలు పాడవలసినటువంటి సమయంలో పాటలు పాడాలి, దానినే ఆరాధన అంటున్నాం. ఇప్పుడు ఈ రెండుకు వ్యత్యాసం మీకు తెలిసినట్లయితే మీకు అర్థమవుతుంది, నేనేం చేస్తాను, దేవుణ్ణి ఆరాధిస్తున్నానా లేకపోతే దేవుణ్ణి స్తుతిస్తున్నానా. ఇప్పుడు దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అని మనం చూశాము. మరి ఇప్పుడు ఆరాధన వచ్చేసరికి ఆత్మతో ఆరాధిస్తాము, సత్యముతో ఆరాధిస్తాము. అయితే స్తుతి ఆరాధన విషయానికి వచ్చేసరికి మరి ఆయన చేసినటువంటి కార్యాలు ఏవైతే ఉంటాయో, క్రియలు ఏమైతే ఉంటాయో, ఆ కార్యాలను బట్టి క్రియలను బట్టి మనము దేవునికి వెలలేనటువంటి స్తోత్రాలు, వెలలేనటువంటి కృతజ్ఞతలు మనము తెలియపరిచినప్పుడు దేవుడు ఏం చేస్తాడు అంటే సంతోషిస్తాడు. ఇప్పుడు చాలా మంది ఎక్కడ తప్పు చేస్తున్నారు అంటే, ఈ ఆరాధన చేస్తున్నామని చెప్పి పాటలు పాడిస్తూ ఉంటారు, గొప్పగా దేవుణ్ణి మహిమపరుస్తాము అని చెప్పేసి అనేక రకరకమైనటువంటి ఆ మ్యూజిక్ల ద్వారా దేవుణ్ణి మహిమపరుస్తాము అంటున్నారు. కానీ ఆ మ్యూజిక్ అంతటికంటే హైలైట్ ఏమి ఉండాలి అంటే మన స్వరము, మన స్వరము, మన స్వరము మనం అందరం కలిసి పాడే విధానము అక్కడ కనిపించాలి. మరి అక్కడ అలా కనిపిస్తుందా అంటే ఎన్ని సంఘాలలో కనిపిస్తుందో మనకు తెలియదు, కానీ కొన్ని సంఘాల్లో కనిపిస్తుంది, కొన్ని సంఘాల్లో కనిపించదు కనిపించదు. ఇప్పుడు కొన్ని సంఘాల్లో కనిపిస్తుంది, కొన్ని సంఘాల్లో కనిపించదు అన్నప్పుడు ఇప్పుడు ఆరాధన విషయానికి వచ్చేసరికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ఆరాధన అనే విషయంలోనే పాటలు పాడుతున్నారు. రెండవది నాట్యాలు చేస్తున్నారు. దావీదు నాట్యము చేశాడు కాబట్టి మేము కూడా నాట్యము చేస్తున్నామని ఇప్పుడు మీకు ఆ యొక్క పాంప్లెట్ లో కనిపిస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు కదా, వారు ఏం చేస్తున్నారంటే వాళ్ళు చిందులు చిందులు వేస్తారు. చిందులు అనగా దేవుని పాట పాడుకుంటూ వాళ్ళు నాట్యము చేస్తారు. నాట్యము ఏ నాట్యము అంటే దేవునిది. ఏం చేస్తారు వీళ్ళు? పాటలు పాడుకుంటూ వాళ్ళు దేవుని మహిమపరుస్తామని చెప్పేసి వాళ్ళు దేవుని మహిమపరుస్తూ అక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మాలాగే ఎగ ఎగరలాడాలి, మాలాగే చిందులేయాలి, మాలాగే మేము ఏ విధంగా అయితే చేస్తున్నామో, హో బల్లె బల్లే, ఓ యాహు యాహు. అర్థమైందా? ఏం చేస్తున్నాం మేము? బల్లె బల్లే, ఏ యాహు యాహు, ఆ కొడు ఏంది చప్పట్లు, ఇవన్నీ కూడా ఎక్కడ కనిపిస్తున్నాయి? ఆరాధనలో కనిపిస్తున్నాయి, ఆరాధనలో కనిపిస్తున్నాయి. రైట్, ఇది ఒకటి పాయింట్ ఆరాధనలో కనిపించింది. ఇప్పుడు రెండో పాయింట్ ఏంటంటే స్తుతి ఆరాధనలో. మరి స్తుతి ఆరాధనకు వచ్చేసరికి దేవుణ్ణి స్తుతించండి మీరు అంటే సైలెంట్ అయిపోతారు చాలా మంది. నాకు ఎక్కడ బాధ కలిగింది, ఎక్కడ బాధ వేసింది, ఎక్కడ మనుషులకు సంఘాలకు దేవునికి ఉన్నటువంటి స్తుతి ఆరాధన విషయానికి వచ్చేసరికి మనుషులు వెనకబడిపోతున్నారు అంటే దేవుణ్ణి స్తుతించుదామా? కొన్ని సంఘాలకు నేను వెళ్ళినప్పుడు కొన్ని సంఘాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఆ మీరు స్తుతి ఆరాధన చేయగలరా అంటారు. స్తుతి ఆరాధన చేయగలరా అంటే ఎస్ నేను చేస్తా అంటాను నేను. ఎందుకంటే నేను నేర్చుకున్నా, నాకు తెలుసు ఆరాధన అంటే ఏంటో నాకు తెలుసు, స్తుతి ఆరాధన అంటే ఏంటో కూడా నాకు తెలుసు. కాబట్టి ఆ పదిహేను నిమిషాలు దేవుణ్ణి స్తుతించుదాము అనే సమయంలో మధ్యలో పాట పాడించను నేను. అర్థమైంది లేదు ఈ పాయింట్. ఆ స్తుతి ఆరాధన చేస్తున్నటువంటి సమయంలో మధ్యలో పాటను పాడించను. నేనేం చేస్తాను అంటే మొదటిగా దేవుణ్ణి మహిమపరిచే విధంగా ఆయన మాటల ద్వారా ఇంతకు ముందు మీకు తెలియపరచనగా, దేవుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, భూమి ఆకాశములను కలగజేసినటువంటి గొప్ప దేవా నీకు స్తోత్రములను, మీరు బండ నుంచి నీ రాతి నుంచి నీళ్లను ఆ ప్రవహింప చేసినటువంటి దేవా మీకు స్తోత్రములు, ఆ యొక్క సముద్రాన్ని రెండు పాయలకు చేసినటువంటి దేవా మీకు స్తోత్రములు, ఆకాశం నుంచి మన్నను కురిపించినటువంటి దేవా మీకు స్తోత్రములు, ఇగో మీ వాక్యము ద్వారా బలపరుస్తున్నటువంటి దేవా మీకు స్తోత్రములు, ఇగో నేను మేఘస్తంభముగా అగ్నిస్తంభముగా మిమ్మలను మిమ్మల్ని నడిపిస్తానని చెప్పినటువంటి గొప్ప దేవా మీకు స్తోత్రములు. ఈ విధంగా పదిహేను నుంచి ఇరవై నిమిషాలు కానీ అర్ధ గంట కానీ గంట కానీ దేవుణ్ణి స్తుతించడము అంటే పాట పాడడం కాదు, కానీ దేవుణ్ణి స్తుతించడము అంటే ఆయన మేలులను, నీ జీవితంలో చేసినటువంటి అద్భుతాలను, నీ జీవితంలో చేసినటువంటి గొప్ప కార్యాలను బట్టి స్తుతించాలి అన్న, స్తుతించాలి. అలా ఒక కొన్ని సంఘాలకు వెళ్ళి దేవుణ్ణి స్తుతించుదామంటే నోరు తెరవరండి, నోరు తెరవరు. నేను అంటూ ఉంటాను అప్పటికీ కూడా వాక్యాన్ని చూపించి దేవుణ్ణి సన్నిధిలో మనం అందరం కూడి ఉన్నాము, దేవుణ్ణి స్తుతించే టైం ఇది, సమయము. జీవంతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ దేవుణ్ణి స్తుతించాలి. దేవుడు చేసినటువంటి ఎలా ఆయన ఎలాంటి దేవుడో జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతించు, దేవుణ్ణి ఆరాధించు, దేవుణ్ణి మహిమపరుస్తూ అని నీ స్వరాలెత్తి దేవుణ్ణి స్తుతించండి స్తుతించండి అంటే ఆహా, రాదే రాదు, ఒక ముక్క కూడా మాట్లాడరు. నోరు తెరిచి ఒక పదం కూడా స్తుతి అనేది ఏంటో అనేది కూడా వాళ్ళకి తెలియదు. ఈరోజు అనేక మంది ఎక్కడ తప్పిపోతున్నారు అంటే ఇక్కడ తప్పిపోతున్నారు. స్తుతి అనేది వాళ్ళకి తెలియదు. వాళ్ళకి తెలిసిందల్లా ఒకటే, ఏంటి అంటే పాటలు పాడాలి, దాన్నే ఆరాధన. ఎప్పుడైతే స్తుతించు స్తుతి స్తుతించు అంటే ఒక్కడే స్తుతిస్తున్నానండి, ఎంతసేపు స్తుతిస్తాము? ఎంతసేపు స్తుతించినా కూడా ఒక్కడనే కదా, ఎందుకు ఇంతమంది ఉన్నారు? నోరు ఆ నోటిలో నుంచి స్తుతి అనేది రావడం లేదే, స్తోత్రం అనేది రావడం లేదే, వందనాలు అనేది రావడం లేదే, మహిమ అనేది రావడం లేదే, ఎందుకు రాలేకపోతుంది అనే ఆలోచన చేసినప్పుడు నాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే, అప్పుడు ఒక పాట తీసుకున్నా ఆ స్తుతి ఆరాధనలో. ఆ మీకు మీకు అర్థం కావాలి కదా. ఆ స్తుతి ఆరాధనలో ఒక పాట తీసుకొని ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు అంటే, అబ్బా ఎంత సొంపుగా పాడుతున్నారో పాటను. అంటే నాకు తెలిసి అర్థమైంది ఏంటంటే, స్తుతి ఆరాధనకు ఉండవలసినటువంటి యొక్క ఆ యొక్క ఏమంటారు దానికి, స్తుతి ఆరాధనకు ఉండవలసినటువంటి విశ్వాసము లేదు. పాట అయితే పాడగలిగారు. ఓ తర్వాత పాట అయిపోయిన తర్వాత దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాలు చేస్తే దాన్ని జ్ఞాపకం చేసుకో, నిన్ను బతికించాడు, నిన్ను కాపాడుతున్నాడు, నిన్ను పోషిస్తున్నాడు, నీకు ఆరోగ్యం ఇచ్చాడు, నీకు ఉద్యోగం ఇచ్చాడు, వ్యాపారం ఇచ్చాడు, దేవుని స్తుతించు అని చెప్పేసరికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే మళ్ళీ సైలెంట్ అయిపోయారు. మళ్ళా నెక్స్ట్ పాట ఏది? మళ్ళా నెక్స్ట్ పాట, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా, మళ్ళా పాట ఎత్తుకున్నారు. ఇక్కడ నాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే, ఆరాధన స్తుతి ఆరాధన రెండు ఒకటి కాదు అనేది చాలా మందికి తెలియదు. ఇప్పుడు వీళ్ళు స్టేజ్ల మీద ఏం చేస్తున్నారు? ఆ ఫోటోలో కనిపిస్తున్నటువంటి వ్యక్తులు ఏం చేస్తున్నారంటే అల్లరి చేస్తున్నారు. దేని పేరు మీద? స్తుతి ఆరాధన పేరు మీద. దేవుణ్ణి స్తుతిస్తున్నాను అనే దాని మీద వీళ్ళు ఏం చేస్తున్నారంటే అల్లరి చేస్తున్నారు. ఆ అల్లరి వల్ల అనేక మంది ఆధ్యాత్మికంగా బలపడలేకపోతున్నారు. ఈ అల్లరి వల్ల అనేక మంది దేవుణ్ణి స్తుతించే విషయంలో పాటలే కదా అనుకుని అక్కడితోనే డ్రాప్ అయిపోతున్నారు అనేక మంది. అయితే ఈరోజు నువ్వు నేను మనము అలా డ్రాప్ అవ్వకూడదనే దేవుడు తెలియపరుస్తున్నాడు. అలా మనము డ్రాప్ అవ్వకూడదనే దేవుడి వాక్యం మనకు సెలవిస్తుంది.
మరి ఈరోజు ఈరోజు దేవుడు ఏమంటున్నాడు ఒకసారి ఆలోచన చేయి. స్తుతి ఆరాధన వేరు, దేవుణ్ణి ఆరాధించడము వేరు. ఆ రెండు ఒకటే అని చెప్పేసి అల్లరిలో కూడినటువంటి విధంగా దేవుని స్తుతించొద్దు అంటున్నా నేను. అంటే అల్లరితో కూడినటువంటి విధంగా దేవుని స్తుతించకండి. అప్పుడు ఆరాధన అంటే కన్నీళ్లతో కన్నీళ్లతో వాళ్ళు ఏం చేసేవారు అంటే దేవుని సన్నిధిలో పాటలు పాడేవారండి. తమ భారమంతా కూడా తొలగిపోయేది, తమ కష్టమంతా కూడా తొలగిపోయేది. ఎందుకని? ఇప్పుడు ఒక వ్యక్తి మందిరానికి వస్తున్నాడు, దేవుని సన్నిధిలో కనిపిస్తున్నాడు, పాటలు పాడుతున్నాడు అంటే ఎన్నెన్ని కష్టాలతో వస్తాడో, ఎన్నెన్ని బాధలతో వస్తాడో, ఎంతగా చితికిపోయి దేవుని సన్నిధికి వస్తాడో, ఎన్ని బలహీనత గుండా వస్తాడో, అనేకమైనటువంటి టెన్షన్ గుండా వస్తాడో. మరి అలాంటి సమయంలో నవ్వించే విధంగా మీరు క్రియేట్ చేస్తే అప్పటి వరకు బాగుంటాడు, కానీ తర్వాత తర్వాత ఉండదు కదండి ఆధ్యాత్మికత. అంటే ఇక్కడ ఏం చెప్పదలిచాను అంటే, ఎప్పుడైతే మనము దేవుణ్ణి ఆరాధన చేస్తామో అది ఆత్మతో అన్నాడు కదా దేవుడు, ఆత్మతో అన్నాడు కదా, హృదయంలో నుంచి రావాలి కానీ బలవంతంగా రప్పించకూడదు. హృదయంలో నుంచి రావాలి కానీ బలవంతంగా రప్పించకూడదు. అందుకే అపోస్తలుగా ఉన్నటువంటి పౌలు గారు, శీల గారు ఎక్కడ పడ్డారు? చెరసాలలో పడ్డారు. వీళ్ళు చెరసాలలో పడ్డప్పుడు దేవునికి ఏం చేశారంట? పాటలు పాడారు, ఆరాధన చేశారు. అదే మనము అపోస్తల కార్యంలో చూస్తాం కదా. మరి ఆ చెరసాలలో మధ్యరాత్రి వాళ్ళు పాడుతున్నటువంటి పాటలు, వాడు పా వాళ్ళు వాళ్ళు పాడినటువంటి పాటలు దేవుని మహిమపరిచే విషయానికి వచ్చేసరికి మనుషులు ఎలా మారారు? అర్థమవుతుందా? వీళ్ళెవరు గజ దొంగలుగా ఉన్నటువంటి వారేమో. ఆ రోజుల్లో రోమా రాజుగా ఉన్నటువంటి, చక్రవర్తిగా ఉన్నటువంటి ఆ రోజుల్లో ఒకవేళ ఒక ఖైదీ వాళ్ళకు దొరికాడంటే ఎలాంటి హింసలు, చిత్రహింసలు పెట్టేవాళ్ళు మరి, అంత భయంకరంగా. మరి అలాంటి యొక్క చెరసాలలో ఉన్నప్పుడు చెరసాలలో ఉన్నప్పుడు ఈ పౌలు గారు, శీల గారు వీళ్ళు పాటలు పాడితే వాళ్ళ హృదయాలు కరిగిపోయాయండి. వాళ్ళ హృదయాలు కరిగిపోయాయి. మరి ఈరోజు హృదయాలు కరిగిపోతున్నాయో లేదో నాకు తెలియదు, కానీ మరి మీకే వదిలేస్తున్నా. విమర్శించడము, మన పని కాదు. కానీ ఆరాధనకు, స్తుతి ఆరాధనకు ఏం చేయాలి? వ్యత్యాసం తెలుసుకోవాలి. ఆరాధన అంటే ఏంటి? స్తుతి ఆరాధన అంటే ఏంటి? దేవుణ్ణి ఆరాధించే దాంట్లో ఎక్కడైనా నవ్వుల పాలైపోతున్నామా? దేవుణ్ణి నవ్వుల పాలు చేస్తున్నామా? ఇది కదా మనం చూసుకోవాల్సింది, ఇది కదా గ్రహించవలసింది. సంఘాలు, సంఘంలో ఉన్నటువంటి బోధకులు ఏదో మనుషులను నా వైపు లాక్కునే ప్రయత్నము నేను చేయకూడదు కదా. ఎవరు బాగా చేస్తున్నారు, ఆ పలానా వ్యక్తి, పలానా టీము బాగా చేస్తున్నారు, బాగా పాడుతున్నారు, చిందులేస్తున్నారు, నాట్యాలు చేస్తున్నారు అని మనిషి వైపు తిరగకూడదు అంట నేను. నా ప్రసంగాలు కానీ నా మాటలు కానీ మొదటి నుంచి ఏమున్నాయంటే, మీరు మీ ప్రజలను, మీరు దేవుని పిల్లలను దేవుని వైపే తిప్పండి. నా వైపు తిప్పుకోవడం కాదు, మా వైపు తిప్పుకోవడం కాదు. ఎవరి వైపు తిప్పాలి? దేవుని వైపు తిప్పాలి. ఎప్పుడైతే దేవుని వైపు తిప్పుతామో అప్పుడు నిజమైనటువంటి భక్తులుగా, విశ్వాసులుగా, సేవకులుగా, ఆత్మీయులుగా కనిపిస్తారు. లేదు నా వైపే తిప్పుకున్నాను అనుకో, అంతగా ఏమి కనిపించదండి, అంతగా ఏమీ అనిపించదండి. అందుకే ఈ రాత్రి మీకేం తెలియపరచాలి తెలియపరచాలి అని అనుకుంటున్నాను, ఆశపడుతున్నాను అంటే, ఆరాధన అంటే వేరు, స్తుతి ఆరాధన అంటే వేరు. ఈ రెండు ఒకటే అంటే ఒకటి కాదు, ఈ రెండు వేరుగా ఉన్న ఈ ఆరాధన అంటే పాటలు పాడడం, పాటల్లోనే దేవుణ్ణి మహిమపరచడం. స్తుతి ఆరాధన అంటే ఆయన చేసినటువంటి కార్యాలు, నీ జీవితంలో చేసినటువంటి కార్యాలు, ఆయన చే ఆయన తప్పించినటువంటి ఆ మరణానికి, అదేవిధంగా లోకానికి సంబంధించినటువంటివి ఏవైతే ఉంటాయో దాన్ని నేను జ్ఞాపకం చేసుకొని దేవునికి కృతజ్ఞతలు తెలపడము అంటంగా అది. ఈ రెండు వేరు వేరు, ఒకటైతే కాదుగా. కాబట్టి ఒకవేళ మీరు ఆరాధన అంటే ఎలా ఉండాలి, స్తుతి ఆరాధన అంటే ఎలా ఉండాలి తెలుసుకోవాలని ఆశపడుతున్నారా? మరి మాకు తెలియదు కదండి, ఇప్పటి వరకు చెప్పలేదు, ఎక్కడ మేము వినలేదు అని మీకు అనిపించినట్లయితే ఖచ్చితంగా రేపు మనకి ఆరాధన అంటే ఏంటి, స్తుతి ఆరాధన అంటే ఏంటి తెలుసుకునే విషయాలు చేద్దామా? స్తుతి ఆరాధనకు ఆరాధన రెండు ఒకటేనా, వేరే వేరా? మళ్ళీ ఈరోజు వీళ్ళు చేస్తున్నటువంటి అల్లర్లు ఏవైతే ఉన్నాయో, అల్లరిగా దారి తీస్తున్నటువంటి పాటలు ఏవైతే ఉన్నాయో, మరి అది సరైనటువంటి పద్ధతేనా? ఆలోచన చేయండి.
సరైనటువంటి పద్ధతి కాకపోతే మార్చుకోండి. కొన్ని సంఘాలకు వెళ్ళినప్పుడు చూసినప్పుడు నాకు మంచి సంఘాలు కూడా కనిపించాయి. అలాంటి మంచి సంఘాలుగా మీరు ఉండాలి, ఆధ్యాత్మికంగా బలపడాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఈరోజు మనకు అల్లర్లు రేపే విధంగా ఒక దేవుని కృప లేదా ప్రసన్నత దిగి రావాలండి. అంతేగాని మనం కలర్ కలర్స్ రంగులు లైట్లు వేస్తే లాభం లేదు, లాభం లేదు. అందుకే మీరు ఆధ్యాత్మికంగా ఉండాలని చెప్పేసి రేపు ఆరాధన అంటే ఏంటి, స్తుతి ఆరాధన అంటే ఏంటి, ఈ రెండు విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చాలామందికి తెలీదు, చాలామంది నేర్చుకోలేదు, చాలామంది దాన్ని అనుసరించడం లేదు. కాబట్టి ఈ స్తుతి ఆరాధన, అదేవిధంగా ఆరాధన అంటే ఏంటి రేపు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఇప్పుడు వరకు మీరు విన్నారు కాబట్టి అందరిని బట్టి దేవునికి వందనాలు తెలియపరుస్తా. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
అల్లరితో కూడిన.